సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది.
3, 2, 1. ఇది praja rajyam.
16 సంవత్సరాల తరువాత praja rajyam party పై ప్రజల అభిప్రాయం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. chiranjeevi గారు praja rajyam party ని ఎందుకు పెట్టారు, దాని ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేవీ రావు. నేను ప్రస్తుతం జాతీయ శెట్టిబలిజ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నానండి. నేను 2008లో ప్రజారాజ్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. chiranjeevi గారి యొక్క పార్టీ యొక్క ఉద్దేశం నిజానికి ఎవరు తీసుకుని నిర్ణయం ఆయన తీసుకోవడం జరిగింది. సామాజిక న్యాయం అనే ఒక కోణంతో ఆయన రాజకీయ పార్టీని పెట్టడం జరిగింది. గత 75 ఏళ్ళుగా ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి సాహసం చేయలేదు. కేవలం chiranjeevi గారు ఏదైతే ఆయనకున్నటువంటి అట్టడుగు స్థాయి వర్గాలని న్యాయం చేయాలనే ఉద్దేశంతో chiranjeevi గారు సామాజిక న్యాయం అనే కోణాన్ని తీసుకొచ్చి ఒక రాజకీయ పార్టీని పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు రాజకీయ పార్టీ పెట్టడం జరిగింది.
HTV ప్రేక్షకులందరికీ జాగుమోహన్ గాంధీ అనబడే నేను అందరికీ నమస్కరిస్తున్నాను. నా పరిచయం గురించి చెప్పాలి అంటే, నేను సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో సుమారు 35 సంవత్సరాలు ఉద్యోగం చేసి 2003లో రిటైర్ అయ్యి ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాను. ఈయన సామాజిక వర్గానికి చెందిన నటులకి అంతగా ప్రోత్సాహం లేని సమయంలో ఈయన ఎంతో కష్టపడి అందరినీ మెప్పించి chiranjeevi గారు ఉంటేనే మన సినిమా 100 రోజులు ఆడుతుంది అనే స్థాయికి ఎదిగిన వ్యక్తి, అంత కష్టపడ్డ వ్యక్తి. ఆయన ప్రజలకు ఏమైనా చేయాలనే తలంపుతో ఆయన బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేశారు. తరువాత I bank కూడా స్టార్ట్ చేశారు. నాకు తెలిసి chiranjeevi గారికి మనసులో ఒక ఆలోచన ఉండుంటది, ఈ ప్రజలే కదా మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు, ఒక మెగాస్టార్ అనే బిరుదునిచ్చారు, ఇంత ధనవంతులం కానీ ఇంత పేరు ప్రఖ్యాతులు రావడానికి ఈ ప్రజలే కారణం అనే ఉద్దేశంతో, ఈ ప్రజలకి నేనేం చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఇవి రెండు స్థాపించడం కాకుండా రాజకీయాల్లోకి వస్తే అందరికీ అశేష తెలుగు ప్రజానీకానికి సేవ చేయొచ్చు, ఆ ఉద్దేశంతోనే ఆయన praja rajyam party స్థాపించారు.
నా పేరు శ్యామలాదేవి, విశాఖపట్నం ప్రజారాజ్యంలో నేను విశాఖ జిల్లా కోకన్వీనర్ నుండి తర్వాత chiranjeevi గారు నన్ను డైరెక్ట్గా స్టేట్కి అపాయింట్ చేశారు. అలాగే నేను స్టేట్కి సెక్రటరీగా చేశాను. తర్వాత ఆయనతో పాటు కాంగ్రెస్కి వెళ్ళాను. కాంగ్రెస్లో కూడా ఆకుల లలిత గారు అధ్యక్షురాలు, అప్పుడు గంగా భవానీ గారి తర్వాత ఆమె కూడా నాకు స్టేట్ జనరల్ సెక్రటరీ ఇచ్చారు. chiranjeevi గారు praja rajyam party పెట్టడం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అప్పుడున్న పరిస్థితులు బట్టి ఆయన praja rajyam party పెట్టాలి అన్న ఒక ఆలోచనతో ముందుకొచ్చారు. ఆలోచన ఏంటి అంటే, అంతకుముందు అతను పార్టీ పెట్టడానికి కారణం ఇక్కడ రెండు వర్గాలే పార్టీని పరిపాలిస్తున్నాయి అన్న ఒక ఉద్దేశం కావచ్చు, అలాగే చాలా కులాలు వెనకబడి ఉన్నాయన్న ఉద్దేశమైనా కావచ్చు, అలాగే మనం ఒక పార్టీ పెడితే చాలా మందికి న్యాయం చేయగలుగుతామేమో అన్న ఉద్దేశమైనా కావచ్చు. ఈ రకాల సమీకరణతో ఆయన praja rajyam party ని ముందుకు తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
నా పేరు ముమ్మడిశెట్టి షణ్ముఖ శ్రీనివాస్, అంతా కూడా ఎంఎస్ వాసు అంటారు. నేను కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీకి కూడా ఇన్ఛార్జిగా చేశాను. చిరంజీవి గారు పార్టీ పెట్టడానికి కారణం ఆయన ఫ్యాన్స్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకి ఫ్యాన్స్ బలం చాలా ఉంది. నాకు తెలిసి ముఖ్యంగా భారతదేశంలోనే చిరంజీవి గారికి ఉన్న ఫ్యాన్స్ అమితాబ్ బచ్చన్ గారి తర్వాత ఆయనకి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఆ రోజుల్లో మేమంతా కూడా చిరంజీవి గారికి ఫ్యాన్గా అనేక కార్యక్రమాలు చేసేవాళ్ళం. బ్లడ్ క్యాంప్స్ ఇవన్నీ కూడా చిరంజీవి గారు రక్తదాన శిబిరాలు ఇవన్నీ చేశారు. కాబట్టి చిరంజీవి ఫ్యాన్స్, చిరంజీవికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ని ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
నా పేరు నందం రాంప్రసాదరావు, రావులపాలెం స్థిరనివాసం ఇప్పుడు మాది. ట్రాన్స్ఫార్మర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పెట్టడం జరిగిందనమాట. ప్రజారాజ్యమే వచ్చిందే సామాజిక న్యాయం ఎజెండాతో వచ్చింది. ఇది జరగాలంటే మన పార్టీతో జరుగుతుందని అది ఆ తమ్ముడు నాగబాబుని కూడా ముందుగానే పంపించి అన్ని మా అభిమాన సంఘాలతో అందరితో మాట్లాడి సర్వే చేసిన తర్వాతే ఈ praja rajyam party పెట్టడం కూడా జరిగింది.
నా పేరు సమ్మిడి ప్రసాద్, నేను మియాపూర్లో ఉంటాను. నేను ఫస్ట్ నుంచి దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి చిరంజీవి గారి అభిమాన సంఘాలతో ఉంటాం. కానీ చిరంజీవి గారికి ఫస్ట్ నుంచి సోషల్ వర్క్ చేయడం అనేది ఒక ఇంట్రెస్ట్గా నాకు సోషల్ వర్క్ చేసుకుంటూ వస్తారు. దానికి పొలిటికల్లోకి వస్తే ఇంకా లార్జ్ స్కేల్లో చేద్దాం అనే ఇంట్రెస్ట్తో కొంత వచ్చారు. ఆయనకి నీడీ పీపుల్కి ఏదన్నా ఎక్కువ చేద్దాం అన్న ఐడియాతో వచ్చారు ఆయన రావడం అనేది. స్టేట్ వైజ్గా కానీ ఇండియా వైజ్గా కానీ ఒక నేమ్ ఉన్న వ్యక్తి. ఫస్ట్లో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఆయన ఫేవర్గానే ఉంది. గవర్నమెంట్ వచ్చే అంత కేపబుల్ పర్సన్ ఆయన.
నా పేరు డాక్టర్ జి హరిశ్చంద్ర ప్రసాద్. నేను సమాచార శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. నా qualifications MA Telugu, MPhil Telugu, PhD తెలుగులో పత్రికా రచన అవతరణ వికాసములు అన్న అంశం మీద ఉస్మానియా యూనివర్సిటీ నుంచి 1985లో నేను పిహెచ్డి పొందాను. తర్వాత భారతీయ విద్యాభవన్ నుంచి తెలుగులో పీజీ డిప్లొమా, తెలుగు జర్నలిజంలో పీజీ డిప్లొమా పొందాను. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటికీ పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది. పొలిటికల్ వ్యాక్యూమ్ అంటే అంజయ్య గారి పరిపాలన ఉంది కదా, అంజయ్య గారి పరిపాలనతో ప్రజలు విసిగిపోయారు, విసిగెత్తిపోయారు. అక్కడ పొలిటికల్ వ్యాక్యూమ్ ఏర్పడింది. ఎన్టీ రామారావు ఆ సమయంలో రావడం వల్ల వ్యాక్యూమ్ ఫిలప్ అయిపోయి అతను అధికారంలోకి వచ్చి, అయితే రాను రాను కుల రాజకీయాలు పెరిగిపోవడం వల్ల చిరంజీవి గారు పార్టీ పెట్టవలసి వచ్చింది.
నా పేరు కలిగినీడు ఉమామహేశ్వరరావు. నేను 1975 నుంచి ఈ హైదరాబాద్లో ఉంటున్నాను. కూకట్పల్లి కానీ, కుతుబుల్లాపూర్ కానీ, బాలనగర్ ఈ డివిజన్ అన్నింటికి కూడా కాపు సంఘం ప్రెసిడెంట్ చేసి, ట్విన్ సిటీస్ ప్రెసిడెంట్ చేసి, స్టేట్ కాపునాడు లీడర్ కింద ఎదుగునండి. నాకు వెనక్కి చూసుకుంటే ఏమీ లేదు. ఒక ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం నుంచి బయటకు వస్తున్నది, బిజినెస్లోకి వచ్చాను. ఇదే praja rajyam వచ్చినప్పుడు praja rajyam పార్టీలో నాకు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కో కన్వీనర్ ఇచ్చి గౌరవించారు. సో నేను ఇంత కాపు సంఘ నాయకుడైనా కానీ ఎంతమంది తెలిసినా కానీ ఒక కమ్యూనిటీ పరంగా కాపుల్లో తెలుసు తప్ప మిగతా పబ్లిక్ తెలియదు. ఈ ప్రజారాజ్యాన్ని బ్లేమ్ చేయడానికి కొంతమంది ఏం చేశారంటే, మమ్మల్ని పాడు చేశాడు చిరంజీవి వచ్చి అంటే, చిరంజీవి చెప్పాడు మమ్మల్ని బెట్టింగ్లు ఏమని, చిరంజీవి ఏమైనా ఇచ్చేసాడా? ఇది తప్పది, ఎవ్వరో పాడవలేదు. చిరంజీవి ఫోటో పక్కన నా ఫోటో వేసుకుని నేను అన్ని వర్గాల్లోనూ ఫేమస్ అయ్యాను. నాకు పబ్లిసిటీ పెరిగింది. నేను ఖర్చు పెట్టిన దానికి నాకు దీంట్లో లాస్ అయ్యానంటే తప్పు కదా అది. దానివల్ల నేను చాలా ప్లస్ అయ్యాను. నేను కాన్స్టిట్యుయెన్సీ తెలిసాను, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ముస్లిమ్స్ వీళ్ళందరికీ కూడా తెలిసాను. కాబట్టి నేను ఏ రోజుని కూడా చిరంజీవి వల్ల నేను పాడయ్యాను నన్ను ప్లస్ అయ్యాననే అంటాను నేను. ఈ praja rajyam అనే పార్టీ పెట్టడానికి ప్రజలందరికీ కూడా సమానత్వం, న్యాయం, సోషల్ జస్టిఫికేషను, ఈ ప్రజలకి న్యాయం జరగాలని ప్రజల పేరుతో పెట్టిన పార్టీ ఇది praja rajyam party.
ఏంటి సార్ ఇది? ఒక్క వ్యక్తి గురించి ఇంతమంది ప్రజలా?
ఇంతవరకు దాదాపు నాయకులందరూ పార్టీల్లో పుట్టారు. ఇతనొక్కడే ప్రజల్లోంచి పుట్టాడు. నిజమైన నాయకుడయ్యా ఇతను.